హలో అండి, మన వీడియో తమ్నేల్ చూసే ఉంటారు కదా. తమ్నేల్లో చెప్పినట్టు ఉమెన్స్ డే రోజున స్మార్ట్ బజార్లో స్పెషల్ ఆఫర్ అనేది ఇచ్చారండి. ఈ స్టీల్ ఐటమ్ కి buy one get one offer కింద స్మార్ట్ బజార్లో ఉమెన్స్ డే రోజు ఆఫర్ అనేది పెట్టారు. ఈ ఆఫర్ ఓన్లీ ఉమెన్స్ డే రోజు కాకుండా 365 రోజుల్లో ప్రతి బుధవారం ఉమెన్స్ డే ఆఫర్ అని ఇచ్చారండి. అంటే ఇక నుంచి స్మార్ట్ బజార్లో ప్రతి బుధవారం ఉమెన్స్ డే ఆఫర్స్ అన్నమాట. ఈ ఆఫర్ స్టీల్ ప్రొడక్ట్ మీద బై వన్ గెట్ వన్ అనేసరికి నాకైతే చాలా బాగా అనిపించేసి వెంటనే వీడియో అనేది తీసేసానండి. స్మార్ట్ బజార్ లో ఈ స్టీల్ ప్రోడక్ట్ మీదే కాకుండా కొన్ని యూస్ఫుల్ అయ్యే ఐటమ్ మీద కూడా ఉమెన్స్ డే ఆఫర్ కింద buy one get one sale అనేది పెట్టారండి. నేనైతే స్టీల్ ప్రోడక్ట్ మీద ఆఫర్ చాలా బాగా అనిపించి మన కిచెన్ క్వీన్స్ కోసం వెంటనే చూపించాలని చెప్పి వీడియో అయితే మొత్తం తీసేసానండి. ఏ మాత్రం స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చిన ఐటమ్స్ ఏమైనా ఉంటాయేమో, అది కూడా మనకు నచ్చిన బడ్జెట్ లో నచ్చిన ప్రోడక్ట్ తీసుకోవాలంటే వెంటనే స్మార్ట్ బజార్కి వెళ్ళి ఈ ఆఫర్ ని ఒకసారి చూసేయండి. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియో నుంచి సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఎప్పుడన్నమాట. ఎందుకంటే మన ఛానల్ అనేది మన కిచెన్ క్వీన్స్ కోసం కాబట్టి ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. పదండి పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Baanu tho fashion muchatlu. First item అండి. ఈ ఐటమ్ వచ్చేసి స్టీల్ బౌల్స్ అండి. సెట్ కి నాలుగైతే ఉంటాయండి. నాలుగు కూడా నాలుగు సైజులు. ఇది వచ్చి 229 రూపాయలు పడుతుంది మనకి.
200
129 రూపీస్ అన్నమాట. స్టీల్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ ఐటమ్ అండి శాండ్విచ్ బాక్స్. దీని క్వాలిటీ అయితే ఇంకా బాగుందండి. పెద్ద సైజ్ అండి, చిన్న సైజు కాదు ఇది. ఈ ఐటమ్ కూడా మనకి 229 రూపాయలు పడుతుంది. 229 రూపీస్ అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసి మనకి 89 రూపీస్ పడుతుందండి. ఇది మీడియం సైజ్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ కూడా మనకి 69 రూపీస్ పడుతుంది, 69 రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఈ స్టీల్ గిన్నె అండి.
టిఫిన్
ఇది మీడియం సైజ్ అండి, చిన్న సైజు కాదు. ఈ ఐటమ్ ని స్మార్ట్ బజార్ లో 134 రూపీస్ కి సేల్ పెట్టారండి.
ఈ
134 రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి స్టెయిన్లెస్ స్టీల్ ఇడ్లీ పాత్ర అండి. ఇది చిన్న సైజు కాదు, పెద్ద సైజ్ అండి. పెద్ద సైజు ఇడ్లీ పాత్ర అన్నమాట. ఈ ఐటమ్ కి 3 ఇడ్లీ ప్లేట్లు అయితే ఇచ్చారండి. స్టెయిన్లెస్ స్టీల్ ఒక ప్లేట్ లో 5 గుంటలు అనేవి ఉంటాయి.
ఒక
ఈ ప్లేట్ సైజు కూడా చాలా పెద్ద సైజ్ అండి, చిన్న సైజు కాదు. ఈ ఐటమ్ స్టీల్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఈ ఐటమ్ స్మార్ట్ బజార్ లో 1799 రూపీస్ కి సేల్ పెట్టారండి.
ని
1799 రూపాయలు అన్నమాట. అంటే సగం రేటుకే మనకి ఈ ఇడ్లీ పాత్ర అనేది వస్తది. అంతేకాకుండా ఈ ఇడ్లీ పాత్రకి ఈ స్టైనర్ అనేది ఇచ్చారండి, స్టెయిన్లెస్ స్టీల్ ఫ్రీగా. దీని సైజు కూడా పెద్ద సైజ్ అండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ వచ్చి ఈ పెద్ద సైజ్ సెట్ అండి.
కిచెన్
ఈ సెట్ లో 5 సైజుల్లో 5 బౌల్స్ ఉంటాయన్నమాట. ఇవి పెద్ద సైజ్ అండి, చిన్న సైజు కాదు. ఇది స్మార్ట్ బజార్ లో 529 రూపాయలకి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి స్టెయిన్లెస్ స్టీల్ స్టైనర్ అండి. ఈ ఐటమ్ ని స్మార్ట్ బజార్ లో 499 రూపీస్ కి సేల్ పెట్టారండి. 449 రూపాయలు అనమాట. ఇది ఈ సైజు పెద్ద సైజ్ అండి, చిన్న సైజు కాదు. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బాస్కెట్ అండి, స్టెయిన్లెస్ స్టీల్. ఇది మనకి 99 రూపీస్ పడుతుందండి, 299 రూపాయలు అన్నమాట.
2
నెక్స్ట్ ఐటమ్ అండి, స్టెయిన్లెస్ స్టీల్ జల్లెడ అండి. ఇది మనకి 99 రూపీస్ కి వస్తుందండి, 99 రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి, స్టెయిన్లెస్ స్టీల్ ఫుడ్ కవర్ అండి. ఇది మనకి 159 రూపీస్ కి సేల్ పెట్టారండి, 159 రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఐటమ్ కూడా మనకి 109 రూపీస్ కి సేల్ పెట్టారండి. హోమ్ వన్ కంపెనీ ఇది.
నెట్
క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కిచెన్ టూల్స్ అండి. ఇది సెట్ అన్నమాట. ఈ సెట్ మనకి 399 రూపీస్ కి సేల్ పెట్టారండి, 399 రూపాయలు అన్నమాట. ఈ సెట్ మొత్తం మనకి స్టెయిన్లెస్ స్టీల్ ప్రోడక్టే ఇచ్చారండి. మొత్తం 8 ఐటమ్స్ కలిపి 399 కి సేల్ పెట్టారండి.
వీటి
స్టీల్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఐటమ్ వచ్చేసి 79 రూపీస్ కి పెట్టారండి. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకి 79 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. హోమ్ వన్ కంపెనీ దండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఐటమ్ కూడా మనకి 81 రూపీస్ అనేది పడుతుందండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి.
నెక్స్ట్
ఐటమ్ అయితే హోమ్ వన్ కంపెనీ నుంచి అండి. దీని క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. ఈ ఐటమ్ మనకి 89 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ ఐటమ్ అండి, కుకింగ్ స్పూన్ సెట్ అండి. ఈ సెట్ కి 4 వస్తాయన్నమాట. ఈ 4 కలిపి మనకి 99 రూపీస్ కి స్మార్ట్ బజార్ లో సేల్ కి పెట్టారండి. మంచి సేలే కదా. నెక్స్ట్ ఐటమ్ అండి, నెక్స్ట్ ఐటమ్ బాటిల్ ఓపెనర్ అండి. ఇది హోమ్ వన్ కంపెనీ స్టెయిన్లెస్ steel. ఇది మనకి 79 రూపీస్ కి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఐటమ్ మనకి 79 రూపీస్ కి సేల్ పెట్టారండి. ఈ ప్రోడక్ట్ కూడా మనకి 49 రూపీస్ కి వస్తుందండి, వుడ్ ప్రోడక్ట్. ఈ ఐటమ్ వచ్చి మనకి 25 రూపీస్ కి సేల్ కి పెట్టారండి.
1
ఈ మూడు ఐటమ్లు కలిపి మనకి 125 రూపాయలకు వస్తుందండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. స్టెయిన్లెస్ స్టీల్ ఐటమ్ అండి. ఇది వచ్చి మనకి 79 రూపీస్ అనేది పడుతుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, పెద్ద సైజ్ అనమాట. నెక్స్ట్ ఈ ఐటమ్ కూడా మనకి 59 రూపీస్ అనేది పడుతుందండి.
9
ఈ ఐటమ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి, పెద్ద సైజ్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఐటమ్ మనకి 45 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ కూడా మనకి 49 రూపీస్ అనేది పడుతుందండి. ఇది మీడియం సైజ్ అన్నమాట, చిన్న సైజ్ కాదు, పెద్ద సైజ్ కాదు, మీడియం సైజు. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఐటమ్ కూడా మనకి 9 రూపీస్ అనేది స్మార్ట్ బజార్ లో సేల్ కి పెట్టారండి.
15
నెక్స్ట్ ఐటమ్ అండి, హోమ్ వన్ కంపెనీ ఫోక్స్ అన్నమాట.
ఇవి
సెట్ కి మూడు అయితే ఉంటాయి. ఈ మూడు కూడా మనకి 99 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఐటమ్ వచ్చేసి కోకోనట్ స్కాపర్ అండి.
కోకోనట్
ఇది హోమ్ వన్ కంపెనీది. ఇది మనకి 79 రూపీస్ కి ఇస్తున్నారండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఐటమ్ కూడా మనకి 59 రూపీస్ కి వస్తుందండి. నెక్స్ట్ ఈ ఐటమ్ కూడా మనకి 9 రూపీస్ అనేది సేల్ కి పెట్టారండి, 59 రూపాయలు అనమాట.
15
నెక్స్ట్ ఐటమ్ అండి, స్టీల్ షింక్ జాలి అండి.
స్టీల్
ఇది మనకి 49 రూపీస్ కి సేల్ పెట్టారు. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఐటమ్ మనకి 59 రూపీస్ కి వస్తుందండి.
అండి
ఐటమ్ అండి, చపాతీ కర్ర. ఇది మనకి 69 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఈ ఐటమ్ కూడా మనకి 79 రూపీస్ కి అనేది సేల్ కి పెట్టారండి.
7
ఈ చపాతీ కర్ర కూడా మనకి 49 రూపీస్ కి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఈ ఐటమ్ వచ్చేసి వుడెన్ స్మాషర్ అండి. ఇది మనకి 59 రూపీస్ కి సేల్ పెట్టారు, 59 రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వుడెన్ అండి.
కవ్
దీని క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇది మనకి 125 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఐటమ్ వచ్చేసి స్మార్ట్ బజార్ లో 199 రూపీస్ కి సేల్ కి పెట్టారండి, 199 రూపాయలు అన్నమాట.
ఈ
దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ చాలా డబ్బా అండి.
మసాలా
ఇది చిన్న సైజు కాదు, పెద్ద సైజు అన్నమాట.
ఈ మసాలా డబ్బాలో మొత్తం 7 గిన్నెలు అనేవి వస్తాయండి. బజార్లో ఈ బాక్స్ ని 869 రూపాయలకి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి, స్టెయిన్లెస్ స్టీల్ బాండిల్ అన్నమాట. దీని క్వాలిటీ చూడండి అసలు ఎంత బాగుందో. పెద్ద సైజు బాండిల్ అండి. ఇది మనకి 625 రూపాయలకి స్మార్ట్ బజార్ లో సేల్ కి పెట్టారండి. ఇవన్నీ కూడా మనకి buy one get one free కిందే ఆఫ్ రేట్ కూడా ఇస్తారు, సింగిల్ పీస్. నెక్స్ట్ ఐటమ్ అండి, స్టెయిన్లెస్ స్టీల్ పాట్ అండి. ఇది పెద్ద సైజు పాట్ అండి, చిన్న సైజు కాదు. దీనికి స్టీల్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇది మనకి 425 రూపాయలకి స్మార్ట్ బజార్ లో సేల్ కి పెట్టారండి. చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ చిన్న సైజు బౌల్ చూడండి ఎంత బాగుందో. ఇది మనకి 100 రూపాయలకి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఐటమ్ కూడా మనకి 124 రూపాయలకి సేల్ కి పెట్టారండి. 124 అన్నమాట. ఇది మీడియం సైజ్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, స్టెయిన్లెస్ స్టీల్ లంచ్ బాక్స్ అండి. ఇది మీడియం సైజ్ అండి, చిన్నది కాదు పెద్దది కాదు, మీడియం సైజ్ అన్నమాట. ఈ ఐటమ్ మనకి 465 రూపాయలకి సేల్ కి పెట్టారండి. ఈ లంచ్ బాక్స్ లో కర్రీ బాక్స్ అనేది కూడా ఒకటి ఎక్స్ట్రా బాక్స్ ఇచ్చారండి, చిన్న సైజ్ ఇది. ఈ లంచ్ బాక్స్ అనేది వెడల్పు తక్కువ పొడవు ఎక్కువ అండి. దీని క్వాలిటీ అయితే చాలా బాగుందండి. 465 రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ స్టెయిన్లెస్ స్టీల్ గిన్నెలండి.
కాఫీ
ఇది మనకి రెండు వచ్చి 89 రూపీస్ కి సేల్ పెట్టారండి. ఈ ఐటమ్ సైజు కూడా మంచి సైజ్ ఇచ్చారండి. నెక్స్ట్ ఐటమ్ అండి, కాఫీ గ్లాస్ అండి. ఇది మనకి 45 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఐటమ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ కాఫీ ఫిల్టర్ అండి. ఇది మనకి 515 రూపాయలకి సేల్ కి పెట్టారండి స్మార్ట్ బజార్ లో. 515 రూపీస్ అన్నమాట. దీని స్టీల్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సైజు కూడా పెద్ద సైజు అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి, స్టెయిన్లెస్ స్టీల్ బౌల్స్ అండి. ఇవి సెట్ కి 8 వస్తాయన్నమాట. ఈ 8 కూడా 8 సైజుల్లో ఉంటాయండి. దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీన్ని స్మార్ట్ బజార్ లో 899 రూపాయలకి సేల్ పెట్టారండి. 899 రూపీస్ అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి గిద్దెలండి. ఇది ఇత్తడి ప్రొడక్ట్. ఈ ఐటమ్ చాలా బరువుగా ఉందండి. దీని క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీన్ని స్మార్ట్ బజార్ లో 1299 రూపాయలకి సేల్ పెట్టారండి. 1299 రూపీస్ అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. స్టెయిన్లెస్ స్టీల్ డబ్బా అండి. ఇది మీడియం సైజ్ అండి, చిన్నది కాదు పెద్దది కాదు. ఇది వచ్చి మనకి 225 రూపీస్ కి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది పెద్ద సైజు స్టెయిన్లెస్ స్టీల్ బౌల్ అండి. ఇందులో మీకు ఇది చిన్నది కనిపిస్తుంది కానీ ఇది పెద్ద సైజ్ అండి. ఈ ఐటమ్ ని బజార్ లో 399 రూపాయలకి సేల్ పెట్టారండి.
స్మార్ట్
నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ ఐటమ్ కూడా పెద్ద సైజ్ ఐటమ్ అండి. దీని వెడల్పు కూడా చాలా ఎక్కువగా ఉంది. దీని బరువు కూడా చాలా బాగుందండి. దీన్ని స్మార్ట్ బజార్ లో 349 రూపాయలకి సేల్ పెట్టారండి. 349 రూపీస్ అన్నమాట.
నెక్స్ట్
నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చిన్న సైజు స్టెయిన్లెస్ స్టీల్ డబ్బా అండి.
పప్పు
ఇది స్మార్ట్ బజార్ లో 199 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. 199 రూపాయలు అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా పప్పు డబ్బా అండి, స్టెయిన్లెస్ స్టీల్. ఈ ఐటమ్ ని బజార్ లో 449 రూపీస్ కి సేల్ పెట్టారండి.
స్మార్ట్
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది పెద్ద సైజు స్టీల్ డబ్బా అండి. వీడియోలో ఈ ఐటమ్ మీకు చిన్నది కనిపిస్తుంది కానీ ఇది చాలా పెద్ద సైజ్ అండి. ఈ ఐటమ్ ని స్మార్ట్ బజార్ లో 725 రూపాయలకి సేల్ పెట్టారండి. 725 రూపీస్ అన్నమాట. ఈ ఐటమ్ సైజు గాని వెడల్పు గాని పొడవు గాని చాలా పెద్దగా ఇచ్చారండి. దీని క్వాలిటీ అయితే చాలా చాలా బాగుందండి. ఈ ఐటమ్ ని స్మార్ట్ బజార్ లో 725 రూపాయలకి సేల్ పెట్టారంటే బై వన్ గెట్ వన్ కింద ఇది మంచి ఆఫర్ అని నేను చెప్తాను. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్ పాట్ అండి. ఇది పెద్ద సైజ్ అండి, చిన్న సైజు కాదు. మీకు వీడియోలో చిన్నది కనిపిస్తుంది కానీ ఇది చాలా పెద్ద సైజ్ అండి. దీని క్వాలిటీ అయితే నాకు ఇంకా చాలా బాగా నచ్చేసిందండి. ఈ ఐటమ్ కి రెండు అరలు అనేది వచ్చిందండి. పార్ట్ ఏమో పొడవు గాని వెడల్పు గాని ఎక్కువగా ఇచ్చి, పై పార్ట్ ఏమో కింద దానికన్నా సైజు కొంచెం తక్కువగా ఇచ్చారండి. కానీ దీని వెడల్పు అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఈ ఐటమ్ ని స్మార్ట్ బజార్ లో 1125 రూపాయలకి సేల్ పెట్టారండి. 125 రూపీస్ అన్నమాట. ఎంత మంచి సేల్ చూడండి. స్మార్ట్ బజార్ లో ఇంత మంచి ఐటమ్ ని ఇంత మంచి సేల్ కి అమ్మడం అనేది నాకైతే చాలా బాగా నచ్చేసింది. దీని క్వాలిటీ గానీ, దీని ప్రైస్ గానీ, దీని సైజు గానీ నాకైతే ఇంకా చాలా బాగా నచ్చేసింది. స్మార్ట్ బజార్ లో మంచి సేలే సేల్ చేస్తున్నారండి. ఇలాంటి ఐటమ్స్ ఇంత తక్కువకే అంటే ఎవరు మాత్రం వదులుకోగలరు చెప్పండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి హోమ్ వన్ కంపెనీ నుంచి స్టెయిన్లెస్ స్టీల్ కుకింగ్ పాట్ అండి. ఈ ఐటమ్ మనకి 349 రూపాయలకి సేల్ కి పెట్టారండి. 349 రూపీస్ అన్నమాట. దీని సైజు చూడండి ఎంత మంచిగా ఇచ్చారో. దీని క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈ ఐటమ్ లిడ్ క్వాలిటీ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ కుకింగ్ హండీ అండి. ఇది వీడియోలో మీకు చిన్నది కనిపిస్తుంది కానీ దీని వెడల్పు అయితే చాలా ఎక్కువగా ఉందండి. దీన్ని స్మార్ట్ బజార్ లో 899 రూపాయలకి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి స్టెయిన్లెస్ స్టీల్ టిఫిన్ అన్నమాట. ఐటమ్ పొడవు తక్కువ ఉంది కానీ వెడల్పు ఎక్కువగా ఉందండి. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ ఐటమ్ ని స్మార్ట్ బజార్ లో 399 రూపాయలకి సేల్ పెడుతున్నారండి. 399 రూపీస్ అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ గుండు అండి. ఈ ఐటమ్ వీడియోలో మీకు చిన్నది కనిపిస్తుంది కానీ ఇది పెద్ద సైజ్ అండి. దీని వెడల్పు గాని పొడవు గాని చాలా పెద్దగా ఇచ్చారు. స్మార్ట్ బజార్ లో దీన్ని 749 రూపాయలకి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టీల్ ప్యాన్ అండి. ఇది 375 రూపాయలకి స్మార్ట్ బజార్ లో దీన్ని సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టీల్ గుండ అండి. ఈ ఐటమ్ పొడవు అయితే చాలా ఎక్కువగా ఉందండి. వెడల్పు కూడా మీడియం గా ఉంది. ఈ ఐటమ్ బరువు కూడా చాలా ఎక్కువగా ఉందండి. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ ఐటమ్ ని స్మార్ట్ బజార్ లో 489 రూపాయలకి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కుకింగ్ పాట్ అండి. ఈ ఐటమ్ ని 699 రూపాయలకి సేల్ పెట్టారండి. వెడల్పు గానీ పొడవు గానీ చాలా బాగుందండి. నెక్స్ట్ ఐటమ్ అండి స్టెయిన్లెస్ స్టీల్ బాస్కెట్ అన్నమాట. ఈ బాస్కెట్ క్వాలిటీ చూడండి, మీకు వీడియోలో చూస్తేనే అర్థమైపోతూ ఉంటది. దీని బరువు కూడా చాలా ఎక్కువగా ఉందండి. దీన్ని స్మార్ట్ బజార్ లో 699 రూపాయలకి సేల్ పెట్టారండి. 699 రూపీస్ అన్నమాట. బెస్ట్ క్వాలిటీ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసి స్టీల్ బౌల్ అండి. దీన్ని స్మార్ట్ బజార్ లో 235 రూపాయలకి సేల్ పెట్టారండి. దీని వెడల్పు అయితే చాలా బాగుంది. ఈ బౌల్ లోతు కూడా ఎక్కువగా ఉందండి. దీని స్టీల్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టీల్ లిడ్ అండి. దీన్ని స్మార్ట్ బజార్ లో 225 రూపాయలకి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్లేట్. ఇది పెద్ద సైజ్ అండి, చాలా పెద్ద సైజు. దీన్ని స్మార్ట్ బజార్ లో 275 రూపాయలకి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ లిడ్ అండి. ఇది కూడా 45 రూపాయలకి సేల్ కి పెట్టారండి. ఇది చిన్న సైజ్ అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ పెద్ద సైజు ప్లేట్ అండి. సౌత్ థాలీ అని కూడా అనొచ్చు. ఈ ఐటమ్ ని స్మార్ట్ బజార్ లో 375 రూపాయలకి సేల్ పెట్టారండి. 375 రూపీస్ అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది చిన్న సైజ్ అండి. ఈ ఐటమ్ ని స్మార్ట్ బజార్ లో 349 రూపాయలకి సేల్ పెట్టారండి. 349 రూపీస్ అన్నమాట. నెక్స్ట్ ఐటమ్ అండి. పెద్ద సైజు ప్లేట్ అండి. ఈ ఐటమ్ ప్లేట్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీన్ని స్మార్ట్ బజార్ లో 399 రూపాయలకి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ కూడా మనకి 399 రూపాయలకి సేల్ ఉందండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ మగ్ అండి. ఇది మీడియం సైజ్ అన్నమాట. ఈ ఐటమ్ ని 345 రూపాయలకి స్మార్ట్ లో సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి. స్టెయిన్లెస్ స్టీల్ గ్లాస్ అండి. గ్లాస్ బరువు అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇది మనకి 105 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసి లోటా అండి. దీన్ని స్మార్ట్ బజార్ లో 175 రూపాయలకి సేల్ పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ సెట్ కి రెండు ప్లేట్లు అయితే వస్తాయండి. ఇది మీడియం సైజ్ అన్నమాట, చిన్న సైజు కాదు. ఐటమ్ స్మార్ట్ బజార్ లో 109 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పెద్ద సైజు థాలీ అండి. వీడియోలో ఈ ఐటమ్ మీకు చిన్నది కనిపిస్తుంది కానీ ఇది పెద్ద సైజ్ అండి. ఈ ఐటమ్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దీన్ని స్మార్ట్ బజార్ లో 465 రూపాయలకి సేల్ పెట్టారండి. బెస్ట్ సేల్ అండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ పాట్ అండి. దీన్ని 359 రూపాయలకి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి. స్టీల్ టిఫిన్ అండి. ఇది మీడియం సైజ్ అండి, చిన్న సైజు కాదు. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ ఐటమ్ ని స్మార్ట్ బజార్ లో 515 రూపాయలకి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ మూడు ఐటమ్లు కలిపి స్మార్ట్ బజార్ లో 59 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. ఈ ఐటమ్ వచ్చేసి స్మార్ట్ బజార్ లో 335 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసి మనకి 139 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి. సర్వింగ్ బౌల్ అండి. ఈ ఐటమ్ మనకి 199 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సర్వింగ్ బకెట్ అండి. ఈ ఐటమ్ కూడా మనకి 199 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి సర్వింగ్ బండ్లు అండి. ఇది కూడా మనకి 199 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఐటమ్ లోకి వెళ్దామండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి స్టీల్ బౌల్ అండి. ఈ ఐటమ్ మనకి 285 రూపీస్ కి సేల్ కి పెట్టారండి. 285 రూపాయలు అన్నమాట. మరి అదండి సంగతి. స్మార్ట్ బజార్ లో ఉమెన్స్ డే ఆఫర్ కింద స్టెయిన్లెస్ స్టీల్ ప్రోడక్ట్ కి buy one get one free కింద ఏమేం ఐటమ్స్ ఉన్నాయనేది స్మార్ట్ బజార్ లోని ఐటమ్స్ మొత్తం ఈ వీడియోలో మీకు నేను చూపించానని అనుకుంటున్నాను. మీరు చూసిన ఐటమ్స్ లో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే వెంటనే స్మార్ట్ బజార్ కి వెళ్ళి కొనేసేయండి. ఇక నుంచి ప్రతి బుధవారం ఉమెన్స్ డే ఆఫర్ అండి. 365 రోజులు స్మార్ట్ బజార్ లోని ఆఫర్స్ అన్ని ఈ వీడియోలో మీరు చూసారు కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియో నుంచి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అన్ని ఐటమ్స్ తో మళ్ళీ మీ ముందుకు రావాలంటే ఇప్పుడు వెళ్ళి మళ్ళీ వచ్చేస్తాను. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ బాను మీ ముందుకు వచ్చేస్తుంది. అంతవరకు బానుని మర్చిపోకండి. Baanu tho fashion ముచ్చట్లను సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఉంటానండి, బాయ్.